అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మకర రాశి జాతకులు జూన్ మాసంలో 26 తేదీన మనకి గురువారం తేదీ. ఈ రోజున మకర రాశి జాతకుల జీవితంలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా కూడా మీరు షాక్ అవ్వక మానరు. ఎందుకంటే మీ యొక్క పరిస్థితులలో ఈ రోజున ఈ మార్పు అనేది భగవంతుడే కలగజేస్తున్నాడు. రహస్యంగా మీ ఇంట్లో జరగబోయేది తెలిస్తే తప్పక మీరు షాక్ అయిపోతారు. ఈరోజు గ్రహ గోచార స్థితి వలన ఈ యొక్క మార్పులు మీ ఇంట్లో కలగబోతున్నాయి. వాస్తవానికి ఆశ్చర్యంతో పాటుగా ఆనందం కూడా కలగవచ్చు. భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే మకర రాశి జాతకులు ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకే అంత అర్థమవుతుంది. వాస్తవ పరిస్థితుల్లోకి అనుసంధానం చేసుకుంటే మేము చెప్పే వివరాలు మీకు నిజమో అబద్ధమో తేలిపోతుంటాయి. అక్షర సత్యం అంటూ అర్థమవుతుంది. ఇది జ్యోతిష్కుల మాట. రెండింటి తారతమ్యత ఒకటేసారిగా బేరీజు వేసుకోవడానికి వీడియో పూర్తిగా చూస్తేనే మీకు బోధపడుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం అని లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఓం శ్రీ వారాహిదేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టం ఉన్నవారు కింద కామెంట్ చేస్తూ అమ్మవారిని మనసులో తలుచుకోండి. అమ్మవారు మిమ్మల్ని మీ కుటుంబాన్ని చల్లగా దీవిస్తుంది. అయితే ఈరోజు అద్భుతవంతమైన తిథి, అలాగే ఈ రోజున ఇంట్లో జరిగేది ఇదే. మరల మరల జ్ఞాపకం ఉంచుకోండి. తిరిగా ఈరోజు అయితే మకర రాశి జాతకులకు మార్పు జరగబోతుంది. మీ జీవితం గమ్యం మారబోతుంది. ఒక మహా అద్భుతం ఇంట్లో కళ్ళ ముందే ఆవిష్కృతం కాబోతుంది. జరిగే శుభ పరిణామాలు చూసి ఆ మార్పుని గమనించు మీ కళ్ళు మీరే నమ్మలేనంత ఒక దివ్య స్థితికి చేరుకుంటాయి. ఇప్పటి వరకు మిమ్మల్ని ఆక్షేపించి అవమానించి ఇబ్బందులు ఎదుర్కొనేలా చేసిన వారు ఎవరైతే ఉన్నారో వాటి వల్ల మీకు కలిగిన నష్టాలు అవమానాలు అనే చీకటిని చీల్చుకుంటూ ఒక దైవిక శక్తి అత్యంత రహస్యంగా మీ ఇంట్లోకి అయితే ఆహ్వానించబడుతుంది. మీకు రక్షణగా నిలబడుతుంది. అవునండి, మాటల్లో అక్షరం మీరు పోదు. వీరు కూడా అదంతా కూడా ముమ్మారు నిజమే. ఎన్ని పనుల్లో నిమగ్నమై ఉన్నా, ఎంతటి మానసిక ఒత్తిడిలో ఉన్నా 10 నిమిషాల ఈ సమయాన్ని కేటాయించుకొని వీడియోనైతే చూస్తే మంచి మాటలతో మీ మనసులో ఉన్న బాధ పారిపోతుంది. ఒకచోట ప్రశాంత చిత్తంతో కూర్చొని ఈ వీడియోని రహస్యంగా వినండి. మీ మనసు చెప్పే ప్రతి మాట కూడా ఈ వీడియోలో ఉంటుంది. మనసు అడిగే ప్రతి ప్రశ్నకు సమాధానం అయితే ఈ వీడియోలో అయితే ఉంటుంది. భగవంతుడు మీకు సహాయం చేయడానికి మారు రూపంలో వచ్చాడేమో అని మీ మనసు మీకే చెప్తుంది.
మీ మనసు లోతుల్లోకి ఈ మాటలు ఇనికిపోయేలాగా వినండి. ముందుగా నమ్మండి. నమ్మకంతో ఏదైనా సరే సాధించగలుగుతాము. మీరు ఆత్మను మేలుకొలుపుతుంది. మీ బంగారు భవిష్యత్తుకు పునాది వేస్తుంది. ఇప్పుడు అన్ని వివరాలు కూడా విపులంగా చెప్పుకుందాం. కాస్త సమయం పట్టినా సరే అశ్రద్ధ వహించకుండా ఓర్పుగా వింటే మా యొక్క కృషికి తగ్గ ప్రతిఫలం అయితే వచ్చినట్లే. పూర్తి ఏకాగ్రతతో చింతనతో వినండి. రాబోయే ఈ రోజులలో అద్భుతవంతమైన మార్పుకు ఇప్పుడే పునాది పడబోతుంది. ఎలా పడబోతుంది, మీ యొక్క జీవితం ఏ విధంగా సంపూర్ణంగా మారుతుందో ఈ సమాచారం తెలుసుకుందాం. మీ ఇంట్లో ప్రతిరోజు కూడాను ముఖ్యంగా గాఢ నిద్రలో ఉన్నప్పుడు రాత్రిపూట ఒక మహాదైవం అత్యంత రహస్యంగా వచ్చి వెళ్తుంది. ఈ విషయం మీకు తెలుసా అండి? ఆ దైవం ఎవరో తెలుసా? ఏం చేస్తుంది వచ్చి అనేది కూడా తెలుసా? ప్రత్యేకంగా మీ ఇంటికి ఎందుకు వస్తున్నారు? ఆ దైవం మీకు అనుగ్రహాన్ని కలిగించలేక ఎందుకు వస్తున్నారు అనేది ఇప్పుడు మనం తెలుసుకుంటే కింద పడినంత పని చేస్తారు. ఆనందంతో మీ ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది. ఇన్నాళ్ళుగా ఇంత చిన్న నిజాన్ని కూడా గ్రహించలేక మా జీవితాన్ని మేమే అనవసరంగా కూడా సమస్యల పాలు చేసుకున్నాము అన్నంటూ తీవ్రంగా ఆలోచిస్తుంటారు. ఆ దైవం ఎప్పటి నుంచో కూడా మీ మీద కర్ణ కటాక్షాలు కురిపిస్తూనే ఉంది. కానీ మీరే ఆ యొక్క కర్ణ కటాక్షాలు కృపాచర్యలను గమనించి గ్రహించుకోలేకపోతున్నారు. అయితే మీ యొక్క సమస్యలకు మీరే కారణమవుతూ మానసికంగా కూడా నలిగిపోతూ ఉన్నారు. ఈ వివరణ స్పష్టంగా వినండి, మీకు అర్థమవుతుంది. ఈ క్షణంలో మీ కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు ఆగకుండా కూడా ప్రవహిస్తాయి. ఇన్నాళ్ళుగా పడిన కష్టాలకు, అనుభవించిన ప్రతి వేదికకు ఒక సరైన సమాధానము దొరికినట్టు అనిపిస్తుంది. జీవితంలో కొన్ని కఠిన సందర్భాల్లో దేవుడు అనేవాడు నిజంగా లేడు అని, మా మీదనే ఎందుకు ఇంతలా కక్ష కట్టాడు అంటూ భగవంతుణ్ణి తీవ్రంగా నిందించిన క్షణాలు కూడా ఉండే ఉంటాయి. కానీ మీ ఆవేదన, మీరు పలికిన ఆ మాట ఎంత పొరపాటు ఇప్పుడు మీకే తెలుస్తుంది. ఆ నిజం గ్రహించిన తర్వాత మీరు మీ మోకాళ్ళలోని దైవానికి మనస్ఫూర్తిగా వంగి కృతజ్ఞతలు, క్షమాపణలు కూడా ఏక సమయంలో చెప్తారు. జ్యోతిష్య శాస్త్రంలోని ఈ రాశి జాతకుల గురించి ఈరోజు గ్రహరీత్యా ఇలాగే జరగబోతుందని కూడా పండితులు కూడా చెప్తున్నారు. చాలా వరకు కూడా మీరు అదృష్టవంతులే. చాలా వరకు కూడా సూర్యుని ప్రభావం వలన సహజంగా ఎంతో అనుగ్రహాన్ని పొందుకోబోతున్నారు. శని అనుగ్రహాన్ని కూడా పొందుకోబోతున్నారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళిపోతారు. నడకలో ఒక ఉందాతనం ఉంటుంది. వీరికి మాటల్లో ఒక అధికారం స్పష్టంగా ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడా ఎన్నెన్నో ఎత్తుపల్లాలను చూసి ప్రతి అనుభవాన్ని కూడా ఒక గుణపాఠంగా స్వీకరించారు. ఏది చేయొచ్చు, చేయకూడదు అనే దాని మీద కూడా ఒక స్పష్టత అయితే ఉంటుంది. చేసే ప్రతి పనిలో కూడా నిర్భయంగా చేస్తారు. ఎంత కింద పడినా రెట్టించిన ఉత్సాహంతో పట్టుదలతో పైకి వస్తారు. పడి లేవటం అలవాటుగా మారింది వీరికి. జీవితంలో ఇది ఒక భాగం.
అనుభవాలే వీరిని రాటుతేరేలాగా వజ్రంగా మారుస్తాయని, వీరికి ఎదురయ్యే ఎలాంటి కష్టాన్నైనా సరే తట్టుకునే శక్తిని భగవంతుడు అనుగ్రహిస్తాడని కూడా చెప్పవచ్చు. జీవితంలో వీరి అదృష్టానికి కష్టానికి మధ్య విచిత్ర సంబంధం అయితే ఉంటుంది. ఒకవైపు కష్టాలు పలకరిస్తున్నా మరోవైపు అదృష్టం వెంటబడుతుంది. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా సరే ఏదో ఒక రూపంలో సహాయం అయితే అందుతుంది. అద్భుతంగా బయటపడతారు. తాము ఉన్న చోట ఒక రాజు ఒక రాణిలాగా బ్రతకాలనుకుంటారు. నాయకత్వం వహించడం వీరికి పుట్టుకతో వచ్చిన వారు. 10 మందిలో వీళ్ళు ప్రత్యేకంగా కనిపించాలని తపన, అందరినీ ధర్మించాలని ఒక ఆకాంక్ష మీకైతే బలంగా ఉంటుంది. రాజకీయ వ్యాపారాలలో ఉన్నత శిఖరాలు అధిరోహించే అవకాశం మెండుగా ఉంటుంది. ఒక సంస్థలోనే చిన్నపాటి ఉద్యోగిగా జాయిన్ అయినా కూడా అతి తక్కువ కాలంలోనే వీరి ప్రతిభతో టీమ్ లీడర్ లాగా, మేనేజర్ లాగా లావాదేవీలను అన్నీ జరిపించి ఒక ఉన్నత స్థితికి అయితే చేరుకుంటారు. దురలవాట్లకు, దుష్ట సాంగత్యాలకు దూరంగా ఉండండి. కింద పనిచేసే వారిని ప్రేమగా చూసుకుంటారు. ఏదైనా సరే ఒక సమస్య వస్తే పక్కకు తప్పుకోవడం తెలియదు. ముందుండి ఆ సమస్యను పరిష్కరించే బాధ్యత భుజాలపైన వేసుకుంటారు. అందుకే కుటుంబంలో కానీ, స్నేహితులతో కానీ, కార్యాలయంలో కానీ అందరూ కూడా వీరిపైన కూడా ఆధారపడేలా చేసుకుంటారు. వీరి మాటలకు తిరుగుండదు. క్రమశిక్షణ విషయంలో రాజీని పడరు. సమయ పాలన, ఆరోగ్య సంరక్షణ, తాము చేసే పనులలో నాణ్యత వంటి విషయాలకు అధిక ప్రాధాన్యత అయితే ఇస్తారు. ఈ లక్షణాలు వీరిని విజయం వైపు మరింత చేరువలాగా చేస్తాయి. వీరి జీవన శైలిని ఎంతో పద్ధతిగా ఉంటుంది. నిరంతరం వృద్ధి, వ్యాపారం చలేని తపన ఒక్కొక్కసారి వీరిని మానసికంగా ప్రశాంతతకు దూరం చేస్తుంది. విశ్రాంతి లేకుండా శ్రమించడం వలన కుటుంబంతో, స్నేహితులతో గడిపే అమూల్య సమయం కోల్పోతారు. మాట విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. సమాజంలోనే తమకంటూ ఒక ప్రత్యేక గౌరవం, గుర్తింపు ఉండాలి అంటూ బలంగా ఆకాంక్షిస్తారు. వీరి ఆత్మాభిమానం సున్నితవంతమైనది. ఎవరైనా సరే వీరి ఆత్మాభిమానాన్ని దెబ్బతీసేలాగా మాట్లాడినా లేదా అలా ప్రవర్తించినా కూడాను అస్సలు కూడా సహించలేరు. జీవితం నుంచి అలా తొలగించడానికి కూడా వెనకాడరు. ఆర్థిక విషయాల్లో తెలివిగా ఉంటారు. డబ్బు ఎలా సంపాదించాలో కూడా, ఎలా కాపాడుకోవాలో కూడా వీరికి బాగా తెలుసు. ఒకసారి ఇతరులను కూడా గుడ్డిగా నమ్మేసి నిర్ణయాలు తీసుకోవడం వల్ల కూడా చిక్కుల్లో పడే అవకాశం అయితే ఉంటుంది. అందుకే ఏ విషయం తీసుకున్నా సరే బాగా ఆలోచించి ఆ విషయంలో నిర్ణయం తీసుకోండి. దురదృష్టవశాత్తు సొంత వాళ్ళే వదిలేసిన బాధ్యతలు కూడా మీరు నెత్తి మీద పడతాయి. వాటిని ఎంతో కష్టపడి నెరవేర్చిన చివరకు కూడా ఆ సొంత వాళ్ళ వల్లనే మాటలు కూడా పడవలసి వస్తుంది. కృతజ్ఞతలు లేని వ్యక్తుల వల్ల జీవితంలోనే ఎంతో మానసిక వేదనకు కూడా గురవుతారు. తీవ్రంగా విసిగిపోయిన వీరిలో ఉండే మరొక ప్రధాన లక్షణం లౌక్యం. ఎవరితో కూడా ఎప్పుడు కూడా ఎలా మాట్లాడితే పనులు జరుగుతాయో వీరికి బాగా తెలుసు.
తమ ఆ తెలివితేటలతోటి, మాటకారితనంతో క్లిష్టమైన పని అయినా సరే సులువుగా పూర్తి చేసుకుంటారు. ఓటమి అంగీకరించే మనస్తత్వము అస్సలు కూడా ఉండదు. విజయం సాధించేంత వరకు కూడా నిద్రపోరు, మధ్యలో విడిచిపెట్టరు. ఈ యొక్క మాట వీరి నిఘంటువులో ఉండదు. ఒక లక్ష్యాన్ని అనుకున్నారు, నిర్దేశించుకున్నారు, ప్రణాళిక వేసుకున్నారు అంటే ఇక ఆ మార్కును దాటి బయటికి రారు. దాన్ని చేరుకునేంత వరకు కూడా వీరి దృష్టి కూడా మరల్చడం ఎవరి తరం కూడా కాదు. ఈ పట్టుదలే వారిని సామాన్యుల నుంచి అసామాన్యులుగా మారుస్తుంది. వీరిలో ఆవేశం కూడా కాస్త ఎక్కువే. సింహం గర్జించినట్టుగా వీరి కోపం వస్తే ఆపడం కష్టమే. ఆవేశంలో తీసుకున్న నిర్ణయాల వలన అనేక సార్లు నష్టపోతారు. కోపాన్ని అదుపులో ఉంచుకుంటేనే మీకు అనవసరమైన చిక్కులు తొలగిపోతాయి. ఇతరుల బాధ్యతలను, కష్టాలను తమవిగా భావించుకొని నెత్తి మీద వేసుకుంటారు. సహాయం చేయని మంచి మనసుతో అలా చాలా వరకు కూడాను మోయలేక బాధపడవలసి వస్తుంది. అలా అభిమానం వేరు, దురభిమానం వేరు అని గ్రహించి నడుచుకోవాల్సిన బాధ్యత అయితే మీ పైన ఉంటుంది. సమాజంలో మంచి పలుకుబడి ఉంటుంది. మీ యొక్క మాట తీరు, ప్రవర్తన ఎంతో ఆకట్టుకునే విధానంగా ఉంటుంది. అనవసరమైన విషయాలు తలదూర్చారు అంటే ఎక్కడైనా సరే అన్యాయం జరిగితే మాత్రమే చూస్తూ ఊరుకోరు. వీరి న్యాయబద్ధమైన వైఖరి అందరినీ మన్ననలు కూడా పొందుకుంటుంది. దాని గుణం వీరిలో సహజంగా ఉంటుంది. కష్టాల్లో ఉన్నవారిని చూసి వీరి హృదయము చలించిపోతుంది. తమ దగ్గర లేకపోయినా సరే అప్పు చేసి అయినా సరే ఇతరులకు సహాయం చేస్తూ ఉంటారు. ఈ గుణం వలన ఎంతోమంది దీవెనలు పొందుకుంటారు. వీరి స్నేహం గొప్పది. స్నేహితుల కోసం ఎంతటి త్యాగానికైనా సరే సిద్ధపడతారు. స్నేహితులకి కష్టం వస్తే నేను ఉన్నాను అంటూ ముందుండేది ఈ రాశి జాతకులే. కానీ ఎవరైనా నమ్మక ద్రోహం చేస్తే మాత్రం వారిని ఎప్పటికీ కూడా క్షమించరు. జీవితంలో ప్రతిరోజు కూడాను, ప్రతి దశలో కూడాను గెలవాలని తపన అయితే ఉంటుంది. ప్రతి నిమిషం కూడా ఉంటుంది. ఆత్మవిశ్వాసంతోనే ముందుకైతే వెళ్తారు. అపజయాలు ఎదురైన వాటిని పాఠాలుగా స్వీకరించి రెట్టించిన ఉత్సాహంతో అయితే ప్రయత్నం చేస్తారు. ఒక మాటలో చెప్పాలి అంటే ఈ రాశి జాతకులు విజయానికి కేరప్ అడ్రస్గా చెప్పుకోవచ్చు. జీవితంలో కష్టాలు అలాగే ఉంటాయి. కష్టాలు లేని మనిషి అంటూ భూమి మీద ఎవరు ఉండరు. ఈ రాశి వ్యక్తులకి కష్టాలు ఎక్కువే ఉంటాయి. ఎన్నో రకాలుగా వేట్లు కష్టపడి క్రింద పడి పైకి లేచిన వ్యక్తులు. కానీ ఈ పరిస్థితిలో రావడానికి కారణం చుట్టుపక్కల ఉన్న మనుషులే. వీరు నేర్చుకున్న పాఠాల కన్నా కూడా వీరు చుట్టూ ఉన్న మనుషులు నేర్పించిన గుణపాఠాలే ఎక్కువ. వీరి గుండె వెన్నపూస లాంటిది.
చిన్న చిన్న విషయాలకి గాయపడుతుంది. చిన్న వయసు నుంచే డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు కానీ, పరిస్థితులు కానీ, సృష్టించిన బాధలు కానీ, కొన్ని అయితే నమ్మిన మనుషులు సృష్టించిన బాధలు ఉన్నాయి. వారు చేసిన అవమానాలు, ఆరోపణలు, నిందలు గుండెకు బలంగా తాకాయి. నలుగురిలో తలదించుకునే పరిస్థితి ఏర్పడింది. ఆత్మవిశ్వాసం సన్నగిల్లింది. ఇలాంటి పరిస్థితుల్లోనే ఒంటరిగా కూర్చొని నాకు ఎవరూ లేరు, నా కష్టాన్ని బాధను అర్థం చేసుకునేవారు ప్రపంచంలో ఎవరూ లేరు అంటూ తీవ్ర మనస్తాపానికి గురి అయ్యారు. ఈ సమయంలోనే వారికి దైవం మీద నమ్మకం సన్నగిల్లవచ్చు. నాకే ఎందుకు ఈ కష్టాలు, నేను ఎవ్వరికి అన్యాయం చేయలేదే అంటూ భగవంతుని నిందించిన సందర్భాలు కూడా కోకొల్లలు. మీకు తెలియకుండానే ప్రతి కష్టాన్ని కూడా గమనిస్తూ, మీరు పడుతున్న ప్రతి వేదన చూస్తూ, మిమ్మల్ని ప్రతి ఆపద నుంచి గట్టెక్కి రెప్పలాగా కాపాడుకుంటూ ఒక మహాదైవం మీ ఇంట్లోనే తిరుగుతుంది. ఆ దైవం ఎవరో కాదండి, సాక్షాత్తు కైలాసవాసుడైన మహాదేవుడే. శని భగవానుడికి అధిపతి అయిన పరమేశ్వరుడే మీ మీద సంపూర్ణ కటాక్షం చూపిస్తూ ఉన్నాడు. వీరు పడుతున్న కష్టాలకి, చూపిస్తున్న సహనానికి, ధైర్యానికి, కష్టకాలంలో ఏదైతే వీడని మానవత్వం, సహాయకత్వం, నీతి, నిజాయితీ, ధర్మబద్ధత ఆ త్రినేత్రుడు మహాదేవుడికి ఎరుక. దివ్యమైన శక్తిని ఒక అభేద్యమైన రక్షణ కవచంలాగా అందజేస్తున్నాడు. ఆ కవచాన్ని దాటి కష్టాలు ఇక రావు. స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో, ఒక శక్తి రూపంలో, ఒక సానుకూల తరంగం రూపంలోని పరమేశ్వరుడు మీ ఇంటికి వస్తున్నాడు. ఆ మహాదేవుడు మీ ఇంట్లో అడుగుపెట్టిన నాటి నుంచి కూడా జీవితంలో ఎన్నో రకాలైన పెను ప్రమాదాలు, ప్రాణాంతకమైన గండాలు త్రుటిలో తప్పిపోయాయి. ప్రాణాంతకమైన ప్రమాదాలు ఒక్కసారిగా వెనక్కి తిరిగే ప్రశాంతంగా ఆలోచిస్తే మీకైతే తెలుస్తాయి ఇప్పటి వరకు ఏం జరిగింది, ఏ ఇబ్బందుల నుంచి తప్పించుకున్నారు, నాకు తెలియకుండా ఏమైనా జరిగే ఉంటాయి కదా. ఆ వాస్తవ పరిస్థితుల గురించి కాసేపు కూర్చొని ఆలోచిస్తే మీరు ఎదుర్కోబోయిన ఎన్నో భయంకరమైన సమస్యల గురించి, ఆర్థిక నష్టాల నుంచి కూడా, అవమానాల నుంచి కూడా ఆయనే మిమ్మల్ని చాకచక్యంగా బయటపడేశాడు. ఒక ప్రమాదం జరగబోయే ముందు మీ ప్రయాణం రద్దు కావడం, తప్పుడు వ్యక్తితో స్నేహం చేయబోయే ముందు మీ నిజ స్వరూపం బయటపడడం, ఇలాంటివన్నీ కూడా ఆయన లీలలే కదా. లేకుంటే మీరు ఈ రోజున ఇంత మంచి స్థాయిలో ఉండేవారు కదూ. ఈ మధ్యకాలంలో మీకు కాస్త కూస్తో మానసిక ప్రశాంతత లభించింది. ఆగిపోయిన పనుల్లో పురోగతి ఏకైక కారణం మహాదేవుని కృపా కటాక్షం. ఆ దైవాన్ని గురించి ఇప్పటికైనా సరే మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలపండి. సమయం ఆసన్నమైంది. ఎందుకంటే దైవం మనకి ఎప్పుడు ముందుగానే మనుషుల రూపంలో వస్తుందంటాడు, సాయం అందించే రూపంలోకి వస్తాడు, నిజ రూపంలో దారు నాలాంటి వారి మాటల రూపంలో ఏదో ఒక శుభ సంకేతంలో మంచి ఆలోచన రూపంలో తన ఉనికిని తెలియజేస్తాడు. మీ జీవితంలో పాతుకుపోయిన సమస్యలను తొలగించుకోవాలి అంటే మహాశివుడిని పూర్తి నమ్మకంతో ఏకనైనా ఆరాధించడం ప్రారంభించండి. ఆ దైవం ఎవరో తెలిసినందుకు గాను మీ గుండె ఇప్పుడు సంతోషంతో నిండిపోయి ఉంటుంది కదండి. ఎందుకంటే ఈ రాశి జాతకులు చాలా మంచివారు. శివుడు పరమాత్మ స్వరూపుడు. శివుడికి మీకు విడదీయరాని ఎంతో అనుబంధం ఉంది. సహజంగానే మీరు ఎక్కువగా శివ భక్తులు అయ్యి ఉంటారు. వీరి మనస్తత్వం, ఆలోచన విధానం శివుడి తత్వానికి దగ్గరగా ఉంటుంది. పరమేశ్వరుడు మిమ్మల్ని కన్న బిడ్డలాగా భావించి ప్రత్యేకంగా గమనిస్తున్నాడు. కావాలంటే ఒకసారి ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయంలోనే శుభ్రంగా ఉన్నప్పుడు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీ ఇంట్లో ఏదో తెలియని ఒక సానుకూల శక్తి, ఒక దైవిక పరిమళం ఉన్నట్టుగా అనిపిస్తుంది. కొన్నిసార్లు ఎక్కడి నుంచో సుగంధభరితమైన విభూది సువాసనలు రావడం, గంటల శబ్దం మెల్లగా వినిపించడం, కర్పూరం సువాసన కానీ మల్లెపూల సువాసన కానీ వచ్చి ఉండవచ్చు. అది ఏది మీ భ్రమ కాదండి. సాక్షాత్తు ఆ శివయ్య మీ ఇంట్లో మీ చుట్టూ తిరుగుతున్నాడు అనడానికి సంకేతం. ఆ దైవం మీ నుంచి పెద్ద పెద్ద పూజలను, ఖరీదైన యాగాలను, హోమాలను కోరుకోవడం లేదు. కేవలం స్వచ్ఛమైన భక్తిని, నమ్మకాన్ని మాత్రమే కోరుకుంటుంది. నిర్మలమైన సరే మనసును కోరుకుంటున్నాడు. మీ కంటి నుండి జాలువారే ఒక జాల వర్షం భక్తి బాష్పంతో సమానం, పరమశివుడికి అభిషేకాలతో సమానం. మీరు చేయాల్సిందల్లా కూడా ఉదయాన్నే స్నానం చేసి పూజా మందిరంలో ఉన్న మహాదేవుడిని పటానికి నమస్కరించుకొని ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని వీలైనన్ని సార్లు కూడా ఈరోజు జపించండి. మీ మనసులోని అనవసరపు బాధ, భయాలను, దీర్ఘకాలిక ఆందోళనలు తొలగిపోతాయి. ఒక తెలియని ధైర్యం, ఆత్మవిశ్వాసం మీలో కలుగుతుంది. అలాగే ప్రతి సోమవారం లేదా శనివారం నాడు వచ్చి ప్రదోష సమయంలో దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి రాగి చెంబును, స్వచ్ఛమైన నీరును తీసుకొని స్వామివారికి మీ చేతుల మీదుగా జలాభిషేకం చేయండి. ఒక మారేడు దళాన్ని అయినా సరే భక్తిగా సమర్పించి నువ్వుల నూనెతో దీపం వెలిగించి కష్టాలు, బాధలు స్వామి వద్ద చెప్పుకోండి. ఖచ్చితంగా కూడా ఆయన మనములా ఆలకిస్తాడు. మీ జీవితంలో ఉన్న గ్రహ దోషాలు తొలగి తెలిసే లేక చేసిన పాపాల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తాడు. శివయ్య అనుగ్రహం సంపూర్ణంగా లభించుతుంది, మానదు.
మీ జీవితంలో ఎలాంటి అద్భుతాలు చూసి ఆశ్చర్యానికి లోని కాక మానరు. ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే, నిరాశలో ఉన్నా సరే, ఒక్క క్షణం మహాదేవుని మనసులో పూర్తిగా ఓం నమ శివాయ అని పంచాక్షరి మంత్రాన్ని మనసులో తలుసుకొని మహాశివుని రూపాన్ని కళ్ళల్లో నింపుకోండి. తెలియకుండానే మీలో ఒక గొప్ప ఆలోచన అయితే వస్తుంది. ఆ సమస్య నుంచి బయటపడేసే మార్గం అయితే కళ్ళ ముందు తోస్తుంది. మీకు వచ్చే ఆ గొప్ప ఆలోచనని పరమేశ్వరుడి యొక్క సంకేతాలుగా భావించండి. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, మహాదేవుడి ఆశీస్సులతో పాటుగా మీకు అండగా నిలిచే మరొక మహాశక్తి కులదేవత. ఎట్టి పరిస్థితుల్లో కూడా కులదేవతని కూడా విస్మరించకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కులదేవత గురించి తెలుసుకోకుండా తెలియదు అని చెప్పవద్దు. వంశాన్ని కాపాడే తల్లి కులదేవత, మీ యొక్క మూలాలు కాపాడే తల్లి కులదేవత. తెలియకపోతే మాత్రం ఆలస్యం లేకుండా పెద్దవారిని అడిగి తెలుసుకోండి. ఫోటోను కానీ పూజ గదిలో పెట్టుకోవడం, దీపారాధన చేసుకుంటూ ఉండడం, ప్రతినిత్యం కూడా కులదేవతను స్మరించడం. ఒకవేళ కులదేవత ఎవరో తెలిస్తే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ శక్తి ఉత్తేజితం అవుతుంది, మరింత మేలు చేస్తుంది. కులదేవత మహాదేవుని ఆశీస్సులతో మీకు తోడై ఉండి ఇక మిమ్మల్ని ఆపే శక్తి ఎవరికి కూడా ఉండదు. మిమ్మల్ని చూసి అసూయపడే శత్రువులు కూడా తెలియకుండానే హాని చేయాలని అనుకునే దుష్ట శక్తులు కూడా దరిదాపుల్లోకి రారు. వారి ప్రయత్నాలు బూడిదలో వేసిన పన్నీరు అవుతాయి. వారికి ఇక ఎదురు ఉండదు. ఏ పని మొదలుపెట్టినా సరే అఖండ విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులు తొలగిపోయి మీ జీవితంలో ధనం నిలకడగా ఉంటుంది. ఇక నుంచి ఎప్పుడు కూడా నిలకడగా ఉంటుంది. వచ్చిన డబ్బు వచ్చినట్టుగా అయిపోతుంది. సరైన మార్గంలో ఖర్చు చేస్తారు. ఆస్తి రూపంలో మిగులుతుంది. లక్షలు కాదు, మనస్ఫూర్తిగా కోరుకుంటే ఇక కోట్లు కూడా సంపాదించుకోవచ్చు. శక్తి సామర్థ్యాలు, అవకాశాలు వస్తూ ఉంటాయి. అన్నిటికంటే కూడా ముందుకు మీకు అమూల్యమైన మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలోని చిరకాలంగా గొడవలు, మనస్పర్ధలు ఉంటే గనక ఈ రోజున తొలగిపోతాయి. అపార్థం పోతుంది. అందరూ సంతోషంగా ఉంటారు. ఆనందపూరితమైన వాతావరణం ఉంటుంది. భాగస్వామితో అనుబంధం మరింత బలపడి దాంపత్య జీవితం ఆనందదాయకమవుతుంది. మీ పిల్లలు మీ మాటలు వింటారు. వారికి మీకు మధ్య ఉన్న కంటికి కానరాని దూరం చెదిరిపోతుంది. మీరంటే ఎంత ఇష్టమో మీకు వారంటే కూడా ఎంత ఇష్టమో బట్టబయలు అయ్యే రోజు ఈ రోజుగా చెప్పవచ్చు. అయితే అలాగే మీ పిల్లలు వృద్ధిలోకి వస్తారు. వారికి సంబంధించిన ఒక శుభవార్తలు వింటారు. ఏ దేశంలో ఉన్నా కూడాను వింటారు. కొన్ని పనుల్లో తలమునకలై ఉన్న ఇంట్లో చిన్న పనులు అశ్రద్ధ చేయరు. మహాశివుడిని మనసులోని నిలుపుకొని ప్రతిరోజు కూడా పనిని ప్రారంభించండి. కులదేవతను పూజించటం, స్మరించడం మర్చిపోవద్దు. మీ రెండు శక్తులే మిమ్మల్ని నడిపించి ముందుకు తీసుకెళ్తాయి. రథసారథుల్లాగా మారుతాయి. మహాదేవుడు మీ పాపాలను, కర్మఫలాలను, గ్రహ దోషాలను అన్నింటినీ కూడా తొలగించేస్తాడు. మీరు చేయాల్సిందల్లా కూడా భక్తితో, నమ్మకంతో ఆయన శరణు వేడుకోండి.
మీ జీవితంలో ఇక పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఏ రంగంలో ఉన్న ఉద్యోగమైన, వ్యాపారమైన, రాజకీయమైనా సరే అందులోనే మీరు అగ్రగామిగా నిలుస్తారు. ఈ పరమ సత్యం తెలుసుకున్నాక మీ జీవితంలో ఎంతో అద్భుతంగా మారి మీరే ఆందోళన కూడా ఆనందపడతారు. ఈనాళ్ళు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడేది దాచిన నా దైవానికి మీరేం చేయలేకపోయారు, బాధపడతారు. ఇప్పటికైనా సరే ఆ సత్యాన్ని గ్రహించండి. ఇప్పటికైనా సరే జీవితం అంతా కూడా శుభంగా మారుతుంది. ఈ రోజున మీరు ఏదో ఒక శుభవార్తతో ఒక రహస్యం అనేది చెప్పాలి. ఇన్నాళ్ళు మీ చెవిన పడని ఒక రహస్యం 100కి 100% కూడాను మీరు మంచి ఫలితాలు అయితే పొందుకోబోతున్నారు. శుభవార్తలు రాబోతున్నాయి, ఎవరు అడ్డగించలేరు. ఆకస్మిక ధన ప్రాప్తి కావచ్చు, పిల్లలకి సంబంధించిన ఆనందం కలిగించే వార్త కావచ్చు, అధిక ఆదాయ వనరుల కోసం మీరు పడుతున్న అధిక ఆదాయ వనరుల కోసం తగ్గ కృషి, ఆ యొక్క కష్టానికి తగ్గ ప్రతిఫలితం పొందుకోవడం కావచ్చు. ఈరోజు ఖచ్చితంగా కూడా పరమశివుడి అనుగ్రహంతో మీరు ఏమిటంటే గనక కులదేవత అనుగ్రహంతో కూడా కలగలిపి ఇంటిల్లపాది కూడాను సంతోషంగా ఒక మేనిమి చక్కటి వార్తను పొందుకోబోతున్నారు. మంచి రోజు, మరల మరల జ్ఞాపకం ఉండే తిథి ఇది. ఒకటి గుర్తుపెట్టుకోండి, కులదేవత గురించి ఎవరికి కూడా చెప్పవద్దు, మర్చిపోండి. మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటున్న కులదేవత గురించి సమాచారం తప్పకుండా తెలుసుకోండి. మీరు ఏమిటి అంటే గనక కులదేవత అనుగ్రహంతో ఇంటిల్లపాది సంతోషంగా ఉన్నారు అనే విషయం గుర్తుపెట్టుకోండి. ఇలా ఒక చక్కటి మేలిమి శుభవార్తనైతే వినబోతున్నారు. మీరు మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోండి, కులదేవత గురించి మీరు ఖచ్చితంగా కూడా తెలుసుకోండి. కులదేవత నామస్మరణ మీ నిత్యము చేసుకోండి. అలాగే రోజు కూడాను మీరు మర్చిపోకుండా శివారాధన చేసుకోవడం, విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడం అంతా మంచి కలుగజేస్తుంది. శుభ భూయాత్. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.